ఈ రోజు మనం హాస్టల్కి అయితే వచ్చేసాము. ఏంటి పెళ్లి చేసుకొని మళ్ళీ చదువుకుంటున్నారా అనుకుంటున్నారా? లేదులేండి, మా చెల్లెల్ని జాయిన్ చేసామన్నమాట. తన్ని చూడ్డానికనైతే వచ్చాము. నేను ఇంతవరకు గవర్నమెంట్ హాస్టల్స్ అయితే చూశాను, ఎందుకంటే మనం చదివింది అందులోనే కాబట్టి. ఫస్ట్ టైం నేను ప్రైవేట్ హాస్టల్లోకి ఎంటర్ అవ్వడము. అసలు ఇందులో నన్ను ఎంటర్ చేసే వాళ్ళే కాదనుకుంటా, ఏదో అడ్మిషన్స్ జరుగుతున్నాయని చెప్పేసి అందరూ చూసుకుంటూ వెళ్ళి చూసేసాము. రిజల్ట్స్ వచ్చాక టీవీలో నారాయణ నారాయణ అని వినడం తప్ప ఫస్ట్ టైం నారాయణ క్యాంపస్కి రావడం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. క్యాంపస్ అంతా ఎలా ఉంది ఏంటి అనేది మొత్తం చూపిస్తాను నేను. ఇదిగోండి, ఇవే హాస్టల్స్ అండ్ కాలేజ్ కూడాను. కింద క్లాస్ రూమ్స్ ఉంటాయి. ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్స్లో కూడా క్లాస్ రూమ్సే ఉంటాయి. థర్డ్ అండ్ ఫోర్త్లలో డార్మెంటరీస్ ఉంటాయి. డార్మెంటరీస్ అంటే రూమ్స్, హాస్టల్ భాషలో వాటిని డార్మెంటరీస్ అనే అంటారు. ఈ కాలేజ్లో బెనిఫిట్ ఏంటో తెలుసా? ఫోన్ ఉండడం. అసలు మా హాస్టల్స్ ఫోన్సే ఎలా ఉండేటివి కావు. పేరెంట్స్ దగ్గర అడిగినా మమ్మల్ని ఎక్కడ వెతికి వెతికి పట్టుకొని మరీ హాస్టల్లో దొబ్బే వాళ్ళు మాట్లాడుతున్నారా అని. కానీ ఇక్కడ ఇలా లేదు, మంచిగా వాళ్ళే ప్రొవైడ్ చేశారనమాట మాట్లాడడానికి. ఇదంతా కూడా డైనింగ్ హాల్ అనమాట. తినడానికి ఆఫ్టర్నూన్ నైట్ మొత్తం కూడా ఇక్కడే తింటారు వాళ్ళు. స్నాక్స్ కూడా ఇక్కడే పెడతారు. మేము లంచ్ టైం అయిపోయిన తర్వాత వెళ్ళాం కాబట్టి అంతా ఖాళీగా ఉన్నారనమాట. స్టూడెంట్స్ అందరూ కాలేజ్లో అయితే ఉన్నారు. మళ్ళీ మనకి దీంట్లో 5 to 6 break ఉంటుందంట, అప్పుడైతే వస్తారనమాట బయటికి. మేము లంచ్ టైం అయిపోయిన తర్వాత వచ్చాం కాబట్టి లంచ్ కూడా ఇక్కడే ప్రొవైడ్ చేశారనమాట. అది నాకు తెలియదు, మా చిన్నమ్మ వాళ్ళు చెప్పారనమాట. ఇంకా అందరం ప్లేట్స్ తీసుకొని ఏదో భయం భయంగానే వెళ్ళాం, ఉందో లేదో అసలు ఏంటో అని చెప్పేసి. కానీ అక్కడ ఉంది, సపరేట్గా తీసైతే పెట్టారనమాట. మేము ఆల్రెడీ ఇంట్లో తినే వచ్చాం, కానీ అక్కడ ఫుడ్ చూసి ఇంకో రౌండ్ అయితే వేసుకున్నాను నేను. అదే అంటారు కదా, ఫ్రీగా వస్తే ఫినాయిల్ కూడా వదలరని చెప్పేసి. నేను మరి అంత ఘోరంగా ఫినాయిల్ దాకా ఏం వెళ్ళనులేండి, ఏదో ఫుడ్ ఎలా ఉందని టేస్ట్ చేద్దామని అయితే చేశానన్నమాట. బాగుంది. ఇదేదో కర్రీ, అసలు ఆ కర్రీ మాకు గుర్తుపట్టడానికే రాలేదు. అసలు ఒకరినొకరిని అడిగి నవ్వడం తప్ప ఏమీ లేదనమాట. ఎందుకంటే అందులో ఎక్కువగా పప్పులే కనిపిస్తున్నాయి. అది ఏంటో అసలు కూరగాయలు అది ఏందో అర్థమే కాలేదు. మేమైతే బనానా కర్రీ అయినా అయితే అనుకున్నాము. పెరుగు పప్పు కాంబినేషన్ సూపర్ ఉండే, కాకపోతే సప్పగుండే. ఇంకా ఈవినింగ్ టైంలో ఇలా చాయ్ కూడా పెట్టారు అక్కడ, ఇష్టం వచ్చినంత తాగేసాము. ఇప్పుడు ఇంకా డార్మెటరీస్ ఎలా ఉంటాయో చూడడానికైతే వెళ్ళిపోదాం మనం. అదేనండి రూమ్స్, వాళ్ళ బెడ్రూమ్స్, ఇట్లా పడుకోవడానికి కానీ స్టడీస్కి కానీ ఎలా ఉంటుందో చూసేద్దాము. ఇంకా చాలా మంది వరకు అయితే స్టూడెంట్స్ అయితే రాలేదు. ఇదైతే మా సిస్టర్స్ ఉన్న రూమ్ అన్నమాట. వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ కలిసే ఉన్నారు ఇందులోను. ఫెసిలిటీస్ అన్ని చాలా బాగున్నాయి. ఏసీ ఉంది మంచిగా, గ్రీజర్ హాట్ వాటర్ కోసం అని చెప్పేసి అంతా బాగుంది. పెట్టుకోవడానికి కూడా అన్ని బాగున్నాయి అన్నమాట. 2 వాష్రూమ్స్ సపరేట్ సపరేట్గా. ఇదిగోండి పడుకోవడానికి బెడ్స్ ఇవి. నవ్వుకుంటూ వెళ్ళిన వాళ్ళం లాస్ట్లో ఫోటో దిగి ఏడ్చుకుంటూ అయితే వచ్చేసామన్నమాట దింపేసి చెల్లెల్ని. Thank you for watching. Bye.